Anant Ambani Radhika మర్చెంట్ల పెళ్లి ఖర్చు సుమారు 4 నుంచి 5 వేల కోట్లు ఉంటుందని అంచనా. మరి ఇన్ని వేల కోట్లు పెట్టినా సరే ముఖేష్ అంబానీని పిసినారి అని ఎందుకంటున్నామో తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ముంబైలో అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి 5 రోజుల పాటు జరుగుతుంది. ప్రీ వెడ్డింగ్ కోసమే వీరు సుమారు 1000 కోట్లు ఖర్చు చేశారట. ఇప్పుడు జరుగుతుంది పెళ్లి. సో దానికి 4 నుంచి 5 రేట్లు ఎక్కువగా ఖర్చు చేసి ఉంటారని అంచనా వేస్తున్నారు. అంతే కదా, ఎంతో మంది సెలబ్రిటీలు, వారు ఉండడానికి విడిది, తినడానికి తిండి, ఎంటర్టైన్మెంట్ కోసం ప్రత్యేక కార్యక్రమాలు, ఇలా వేల కోట్లు ఖర్చు అయి ఉంటుంది. మరి పెళ్లికి 5,000 కోట్లంటే మాటలా? ముఖేష్ అంబానీ రేంజ్కి తగ్గ పెళ్లి చేశారని అనుకోవచ్చు. కానీ ఆయన సంపదకు ఇది చాలా తక్కువ. ఎలా అంటారా? సాధారణంగా మధ్యతరగతి కుటుంబాలు ఏం చేస్తాయి? 1 కోటి రూపాయల ఆస్తి ఉన్నవారు సైతం 20 నుంచి 30 లక్షలు పెట్టి బిడ్డదో కొడుకుదో పెళ్లి చేస్తున్నారు. అంటే ఆస్తిలో 25% అనమాట. ఈ లెక్కన చూస్తే అంబానీ ఆస్తి ఎంత ఉంటుంది? 10 లక్షల కోట్లకు పైగా ఉంటుంది. ఇందులో 5,000 కోట్లు ఏ పాటిది? కేవలం 0.5% మాత్రమే. అంటే తన ఆస్తిలో 1% కూడా కాదు, అర శాతమే పెట్టి పెళ్లి చేసిండనమాట. అందుకే అంటున్నాం పిసినారని. ఎంత అంబానీ అయినా సరే ఆస్తిలో చాలా తక్కువ మొత్తంలో పెళ్లికి ఖర్చు పెడుతున్నారు. సో మీరు కూడా చూసి నేర్చుకోండి. అంబానీ అంతటోడే చూసి ఖర్చు పెడుతున్నాడు పెళ్లికి. మరి మనమెందుకు అప్పులు చేసి తిప్పలు పడాలి?